ఉగాదికి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఆయన ఇంటి గృహప్రవేశానికి అన్నా లెజినోవా గారితో రావాలని.
అసలు పవన్ కళ్యాణ్కి మీరు సంధించినటువంటి ప్రశ్నల్లో, సవాల్లో అతిపెద్ద పెనుదుమారం లేపినటువంటి సవాల్ ఇది. దమ్ముంటే ఉగాదికి మాత్రమే కాకుండా నెల రోజులు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవాతో మీరు కాపురం చేసి చూపించండి అన్నారు.
అదే కాపురం చేసిన ప్రచారానికి తెమ్మని చెప్పానే.
I mean ప్రచారానికో లేకపోతే ఉండి చూపించండి అన్నారు.
అలా ప్రచారానికి ప్రచారానికి తీసుకొచ్చి ప్రచారం చేసి మనం.
అంటే ఏంటి ఈ సవాల్ ఇప్పుడు అనేక అనుమానాలు తీసుకొస్తుంది. ఏంటి మీరు మీరు ఆ సవాల్కి గల కారణం ఏంటి?
అరే నన్ను నన్ను అడగదు, పవన్ కళ్యాణ్ గారిని అడగండి, లేదంటే నాదెండ్ల మనోహర్ గారిని అడగండి ఆ ప్రశ్న. ఇది ఎవరిని అడగాలి? ఫస్ట్ నాదెండ్ల మనోహర్ గారిని అడగండి. చెప్పకపోతే ఎవరిని అడుగుతారు? పవన్ కళ్యాణ్ గారిని అడగండి.
పవన్ కళ్యాణ్.
సార్ మహేష్ ఏంటి సార్ ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడా, మీరు తీసుకురావాలి కదా సార్ మీ భార్యని ఇంటికి.
అంటే what you mean? వాళ్ళిద్దరు కలిసి ఉన్నారా, విడిపోయారా, ఇంక లేకపోతే ఇంకేదైనా? ఇన్ని డౌట్లు వస్తున్నాయి కదా.
అరే నాకు తెలియదు, నాకు తెలియదు, మీరే చెప్పాలి. ఈ ప్రశ్న ఎవరిని అడగాలి?
సవాల్ విసిరింది మీరే కదా, దమ్ముంటే రమ్మని.
నేను చెప్పాను కదా, రాలేదుగా, అక్కడికి వచ్చారా
రానట్టే ఉన్నారు, రానట్టే ఉన్నారు ఆమె.
ఏంటి? రానట్టేనా రాలేదా?
అది నేను కన్ అంటే బహుశా వచ్చి కూడా ఇంట్లో ఉండి ఉండొచ్చు కదా.
అదే పోనీ ఇంట్లో ఉన్నట్టు చూపించండి, చూపించండి.
అది వాళ్ళ వ్యక్తిగతం కదా.
వ్యక్తిగతం కాదు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎవరి మీద వ్యక్తిగత విమర్శలు చేయలే. ఇప్పుడు నేను ఇల్లు గృహప్రవేశం చేసుకుంటున్నా, నేను ఒక్కనే చేస్తానా, భార్యాభర్తలు కలిసి చేస్తామా?
ఓకే, మీ సహచరితో చేస్తారు కదా గ్యారంటీగా. మీ ద నేనైనా కూడా నా భార్యతోనే చేస్తాను కదా.
మీరైతే మరి నేను మా మా మాజీ పార్టీ అధ్యక్షులు అలా కోరుకోవడంలో తప్పే ఉందా?
మీరు అడగడంలో తప్పు లేదు, కానీ ఏంటి ఇప్పుడు నిప్పులేందే పొగరాదు కదా. మీరు మళ్ళీ ఇప్పటి వరకు అన్నా లెజినోవా గురించి మాట్లాడకుండా గృహప్రవేశానికి తీసుకుని ప్రచారానికి తీసుకుని రమ్మంటే వాళ్ళ ప్రత్యర్థులకి లేనిపోని ఇష్యూ అందించినట్లయింది. అసలు ఇప్పటికీ వాళ్ళిద్దరు కలిసి ఉన్నారా, విడిపోయారా, ఏంటి ఆ సీక్రెట్ ఏంటని అడగ తెలుసుకోవాలని ఉంది నాకు.
అదే పవన్ కళ్యాణ్ గారిని అడగండి అంటున్నా.